నేను కనకేమి సాయ కాదు నా నాయనా. నేను బిడ్డను వదిలిపెట్టి అయ్యలారు ఏనాడు వరకు ఇంకా తల్లి నీలారి కన్నదా అయ్యా.
బిడ్డ
బిడ్డ అమ్మలేని బిడ్డ కాదు నా బిడ్డ. అవ్వగల్ల నాడు బువ్వ కట్టారు, అయ్య పాలగల్ల నాడు బాజం కట్టారా.
పైకి పట్టరా రమ్య, పైకి పట్టు.
పాలల్లి ఉడిసిపోతే నా బిడ్డకు
ఆయన తల పడతలేదు.
పాశాము కరువంటారు నా నాయన. అవ్వలేకపోతే బువ్వ కరువంటారు, అవ్వగల్ల నాడు బువ్వ కంటారా. అయినా సంగమయ్యా సావన్న మాట నీ నోటికెట్ట వచ్చనే అయ్యో.
బిడ్డ, అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ నీలారగన్నే. ఓ బిడ్డ నా ప్రాణాలు పట్టుకున్న ఆయుష్ నాకెక్కువ పెంచేదుంటే నాయనా నా పిల్లలు చూసుకొని అమ్మ అని పిలిచినాక ఆనందపడతా, బాబా అని పిలిస్తే బాధపడను.
అక్క లేచింది, బజ్జుకొని లేచింది, బజ్జుకొని లేచింది అక్క. బజ్జుకొని ఇప్పుడే లేచింది అక్క.
పిల్లలు ఎదిగిన పిల్లలైనాక నేను చచ్చినా ఏ ఆరాటం ఉండదు. నాయనా నన్ను చిన్న పిల్లలప్పుడు తీసుకపోతే వాళ్లకు వరడే ప్రేమ అన్న మాట తెలవ ముందుకే తల్లి లేని పిల్లలు అవుతారని నా పాదాలు పట్టుకున్నావు బిడ్డ. బిడ్డ కాదు నారాయణుడా నారాయణ. చక్కని సంగమయ్య కాళ్ళు పట్టుకుని ఎడతంటే కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అవ్వలేకపోతే పిల్లలకి ఇట్లుంటదా గతి? అవ్వలేని పిల్లలకు అంగట్ల కోతులన్నారు, ఏ బిడ్డకే అన్నారు. అవ్వతోటి ఆట ఆనబలం, అయ్యతోటి రూపాయి బలం అన్నారే అవ్వ. ఇచ్చినోని నేను పరమేశ్వరునున్నా కోసుకుపోయేవాడు జీవనాల యమధర్మరాజు.
యువిక వండుకుంటుందా? ఉండదు ఆడ.
10 దక్కల బంగారం తీసుకొచ్చి బంగారు నందిని వేసి నంది మీద కూర్చుండబెట్టిన నీకు సాగు గండము తప్పది బిడ్డ. ఎవరికి ఎంత రాసి పెడతారో అంత వరదాకా భూమి మీద బ్రతుకుతారు గాని వాళ్ళు పోయే సమయంలోన గిట్లయితే బతుకు కావచ్చునని అనుకుంటాం గాని గడియల గండం గడియల మాయం గడియ తప్పుదే గండమే తప్పు కావచ్చునా.
వస్తుందా? మరి అబ్బో, నువ్వు మీద కూర్చో.
బిడ్డ రావే బిడ్డో నా నీలారి గన్నే, బిడ్డ నీలారి గన్నే, నువ్వు చచ్చిపోతే రాలిపోయే పొద్దుకు రంగులు ఎందుకు అల్లరి, వాలే పొద్దుకు వర్ణాలు ఎందుకు, చచ్చిపోయే తల్లికి సంతానం ఎందుకు?
గిట్ల నువ్వు చచ్చిపోతే
తల్లి ఉండేది ఉంటే పిల్లలను ఆయన కట్టం వేసి కాని కట్టం వేసి ఇప్పుడు ఉపవాసం ఉండి గా తల్లి పిల్లలను ప్రేమతోటి సాదుకుంటది.
లేదు. కూర్చో. అరే ఆడ కూర్చో, ఇప్పటిదాకా కూర్చున్నావు కదరా.
నువ్వు తల్లి వేనాక ఎవరైతారు, ఎవరు లేరా అని నా కాళ్ళ మీద పడి ఎడుతున్నావు బిడ్డ.
ఓ బిడ్డ, ఈనాడు గొడిశాల గ్రామంలోన సక్కని గల్ల ముట్లపల్లి సత్యవ్వ కాలం వేసి వాటికి 11 రోజులు గడిచినాయి. తన పుణ్యపు గర్భాన ఒక బిడ్డను కన్నది, ఒక కొడుకును కన్నది. గా బిడ్డను బతికించుకున్నది, కొడుకును బతికించుకున్నది గా తల్లి. ఓ బిడ్డ, ఇప్పుడు ఉపవాసం ఉండి బిడ్డియో, అందరూ అమ్మ అని పిలుచుకుంటే అమ్మ అన్నప్పుడు నీకు గుండెలు ఊరిపోతాయి. ఓ బిడ్డ రమ్య, అమ్మను పోతన్న బిడ్డ, నువ్వు అమ్మనటొల్లా ముఖం చూస్తావానే రమ్యవ్వ. నా బిడ్డ రావే బిడ్డో, నా బిడ్డనే రమ్యవ్వ, అమ్మను పోతన్నా, అమ్మను.
బిడ్డరావే బిడ్డ, బిడ్డనే రమ్యవ్వ, అవనవతన్నా.